కారు క్యాష్ ఇచ్చి తీసుకున్నావా, ఫైనాన్స్లో తీసుకున్నావా?
3 లక్షలు క్యాష్ ఇచ్చాను, మిగతాదంతా ఫైనాన్స్. హాయ్ రా.
హే రా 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 రా, కూర్చో.
హాయ్రా.
ఏరా ఎలా ఉన్నావు?
దేవుని కృప వల్ల ఫైన్.
నాకైతే డబుల్ కృప, వెరీ ఫైన్.
<laughs>
<laughs> రై నువ్వు చెప్పరా, ఈ 1 ఇయర్లో ఏం సాధించావు నువ్వు?
196 యూట్యూబ్ వీడియోస్, 82,000 మంది సబ్స్క్రైబర్స్, 1,26,00,000 వ్యూస్, వేలాది మంది అభిమానులు, అనుచరులు. 3 సార్లు ఫారెన్ వెళ్ళి వాకింగ్ చెప్పొచ్చా. ఒక చర్చి నడిపిస్తున్నాను, 50 మెంబర్స్. 2 న్యూస్ ఛానల్స్లో డిబేట్ చేశా. 4 ఫేస్బుక్ అకౌంట్స్ ఉన్నాయి, నాలుగోది కూడా ఫుల్ అయిపోతుంది. ఇంకా కారు, అన్ని రకాల సౌకర్యాలు, రెబల్ స్పీకర్ అని బిరుదు. ఇదబ్బా 1 ఇయర్లో మన అచీవ్మెంట్స్.
<laughs> మీ చర్చిలో ఎంతమంది అన్నావు?
50.
మా చర్చిలో 4500 మంది ఓన్లీ 1 ఇయర్లో. వాళ్ళందరికీ నేనంటే చచ్చేంత అభిమానం. భారీ బహిరంగ సభలో స్పీకర్గా వెళ్ళాను. యూట్యూబ్ ఛానల్లో నిన్నటికి 50,000 మంది సబ్స్క్రైబర్స్, 7 సాంగ్స్, 4 క్రిస్టియన్ ఛానల్స్లో వీక్లీ మెసేజెస్. అందులో నేను చేసే కౌన్ బనేగా బైబిల్ పత్తి, పాడుతా ఆత్మీయంగా, ఆధ్యాత్మిక పాటల అంత్యాక్షరి, మన్నా ఇన్ my home, ఈ ప్రోగ్రామ్స్కి highest TRP, high end car, 30 సూట్లు, ఇంకా చాలా ఉన్నాయిలే. నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి 20,000 మంది ఉంటారు మా చర్చిలో. క్రిస్టియానిటీలో ఒక ట్రెండ్ క్రియేట్ చేశాను.
Great great. మరి నీ సంగతి ఏంట్రా, ఏం సాధించావు?
100 ఆత్మలు
ఇంకా
అంతే.
<laughs> బైబిల్ కాలేజీలో ప్రొఫెసర్స్ నిన్ను మెచ్చుకుంటుంటే నువ్వేదో సాధించేస్తావు అనుకున్నావు.
<laughs> యూట్యూబ్లో నీ నేమ్ సెర్చ్ చేస్తుంటే కనిపించడం లేదు. అట్లీస్ట్ స్టేట్ దాటైనా వెళ్ళావా? అది కూడా లేదా?
లేదు.
ఏంట్రా ఏం చేస్తున్నావు అసలు?
సేవ
అంటే మేము చేసేది సేవ కాదా?
కాదు. నువ్వు సిటీలో చర్చ్ ఎందుకు స్టార్ట్ చేసావు చెప్పు? దేవుడు నడిపించాడా, లేక నీకు నువ్వే ప్లాన్ చేసుకుని స్టార్ట్ చేసావా?
ఏ సిటీలో సేవ చేయకూడదా ఏంటి?
దేవుడు నడిపిస్తే ఎక్కడైనా చేయొచ్చు. నిన్ను దేవుడు నడిపించాడా? నీ మీద ఆయన ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటాడో, నిన్ను ఎక్కడికి పంపించాలని ఆలోచించుకున్నాడో, నువ్వెలా నీకు నచ్చిన చోటకు వెళ్ళిపోయినందుకు ఆయన బాధపడి ఉంటాడు కదరా. మీ చర్చిలో 4800 మంది ఉంటారన్నావు కదా, అందులో ఎంతమందికి నువ్వు సువార్త చేసావు? ఎంతమందికి నువ్వు బాప్తిజమాలు ఇచ్చావు? నీ ప్రసంగాలు విని ఎంతమంది ప్రభు దగ్గరకు వచ్చారు? 4800 మందిలో ఒక 40 మంది ఉంటారా? పోనీ నలుగురు?
అయితే వారంతా ఎవరు? ఎవరో వీధి వీధి తిరిగి అవమానాలు భరించి కన్నీటితో ప్రార్థించి రక్షించుకున్న ఆత్మలు. నువ్వు వాటిని నీ తెలివితేటలతో లాగేసుకున్నావు. సేవంటే వారిది, నీది కాదు. ఇతర సంఘాల నుండి మన సంఘానికి ఎవరూ రాకూడదని నేను అనడం లేదు. రావాలి అని మనం కోరుకోకూడదు, రావడానికి ప్రయత్నమూ చేయకూడదు. నువ్వు మనుషుల బలహీనతల్ని ఆసరాగా తీసుకుని సంఘాల్ని ముక్కలు చేశావు, ఆత్మల్ని దొంగిలించావు. ఆ సేవకులు ఎంత బాధపడుతున్నారో. అందుకే కదరా నువ్వు సిటీలో స్టార్ట్ చేశావు.
అది ఆ సేవకుల్లో లోపం. వాళ్ళు కరెక్ట్గా నడిపిస్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు?
అంతే కదా.
ఆ పాస్టర్స్ దగ్గర దొరకంది నువ్వు అందించేది ఏముంది? ఆత్మ సంబంధమైన ఏ విషయంలో నువ్వు వారికంటే గొప్పగా నడిపిస్తున్నావు? ఆటలు, ఆకర్షణలు, బహుమతులు, ప్రలోభాలు, ఇవే కదా నువ్వు చేసేది. నువ్వెళ్ళి సువార్త చేసి ఒక 10 మంది అన్యుల్ని మార్చి చూడరా. కష్టపడి కొంతమందిని ప్రభువు కోసం సంపాదించి చూడు, అప్పుడు తెలుస్తుంది ఆత్మల విలువేంటో. ఏదోలా పాపులర్ అయ్యి ఆ పాపులారిటీని యూజ్ చేసుకుని ఇతర సంఘ విశ్వాసుల్ని లాక్కునేవాడిని దైవజనుడు అనరు, దొంగ అంటారు. ఒక ఆత్మని రక్షించినప్పుడేరా ఆత్మ విలువేంటో తెలుస్తుంది. ఆ వ్యక్తి మన దగ్గర నుండి వెళ్ళిపోతే కలిగే బాధేంటో తెలుస్తుంది. ఆత్మల్ని దొంగిలించే నీకెలా తెలుస్తుందిరా? నేనెలా మాట్లాడితే మీరు బాధపడొచ్చు, కానీ మీరు చేస్తున్న సేవను చూసి సంవత్సరం నుండి ప్రతిరోజు నేను బాధపడుతూనే ఉన్నానురా.
రేయ్, నువ్వు వాడిని అపార్థం చేసుకున్నావురా. ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి, వాటికి తగ్గట్టుగానే మనం సేవ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడంతా మీడియా మీద నడుస్తుంది. ఆఖరికి ఫుడ్ కావాలన్నా ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తున్నాం. అప్డేట్ అవ్వాలిరా.
ఫుడ్ని ఆన్లైన్లో ఆర్డర్ చేయగలంరా, కానీ ఆకలి ఆన్లైన్లో తీరదు, తింటేనే తీరుతుంది. అది ఎప్పటికీ మారదు. పరిస్థితిని బట్టి సేవ చేయాలరా, కానీ ఆ సేవ వాక్యవిరుద్ధంగా ఉండకూడదు. నేను వీడిని అపార్థం చేసుకోలేదు, నువ్వే మీడియాని అపార్థం చేసుకున్నావు. మీడియాను ఉపయోగించి అన్యులకు సువార్త చేయవచ్చు, క్రైస్తవులకు వాక్యం చెప్పొచ్చు, అంతేకాని సేవను మీడియాకు మాత్రమే పరిమితం చేయకూడదురా. సేవంటే మీడియాలో కనిపించడం అనుకుంటున్నావు, లైక్లు, షేర్లు, సబ్స్క్రైబర్లు, కామెంట్లు అనుకుంటున్నావు. అందుకే అభిమానుల్ని సంపాదించుకోగలిగావు, కానీ ఆత్మల్ని రక్షించలేకపోయావు. నీ పని ప్రభువు ముందు నిలబడుతుందంటావా? పేరు ప్రఖ్యాతులనే వలయంలో చిక్కుకుపోయావు. పొగడ్తలే నీ సేవకు కొలమానమని భ్రమపడ్డావు. వాటిని సంపాదించుకోవడానికి నీ ప్రసంగాలతో విశ్వాసుల్ని గందరగోళానికి గురిచేశావు, ఉద్రేకానికి లోనయ్యేలా చేశావు. నువ్వు పేరు తెచ్చుకోవడం కోసం నీ తోటి సహోదరుల్ని బహిరంగంగా అవమానించావు. క్రైస్తవ్యాన్ని వీధిలో నిలబెట్టావు. సిగ్గుపడరా.
దేవుని రాజ్యం కట్టాలని సేవ ప్రారంభించిన మీరు మీకు కోటలు కట్టుకుంటున్నారా? ఆ కోటలో మీరే రాజులు. అందరూ మీ ముందు వంగాలి, మీరు వెళుతుంటే జేజేలు కొట్టాలి. కొంతకాలానికి మీరేమవుతారో తెలుసా? ఎవరైనా మీ ముందు ఎదుగుతుంటే అణిచేసేవారిగా, మీ సంఘాల నుండి ఎవర్నీ విడిగా సేవ చేయనివ్వని వారిగా, మీ అధికారాన్ని స్థాయిని నిలబెట్టుకోవడానికి డబ్బును కోరుకునేవారిగా మారిపోతారు. భయంగా ఉందిరా. సేవంటే మనల్ని మనం చూపించుకోవడం కాదురా, మనం మరుగే ప్రభువుని లోకానికి చాటడం. యెరూషలేములో ఎన్నో గాడిదలున్నాయి, కానీ ప్రభువును మోస్తున్న గాడిద కాళ్ల కిందే వస్త్రాలు పరిచారు. ప్రభువుని మోసినందుకు మనకి ఘనత రావాలి. ప్రభువుని అడ్డుపెట్టుకుని ఘనత సంపాదించకూడదు. ఏం చేస్తున్నారా? ఏం సాధించారు? దేవుడు మీ పనికి కొలత వేస్తే ఏం మిగులుతుంది? విశ్వాసులకి ఏం మేలు చేశార్రా? ఎవరు కనిపించినా చాలా సులువుగా సువార్త చేసేవాడివి. ఇతర సంఘ విశ్వాసులు దొంగిలించాల్సిన దుస్థితి నీకేంట్రా? ఎంత గొప్ప ప్రసంగాలు చేసేవాడివిరా. నలుగురినీ తిట్టుకుంటూ పేరు సంపాదించుకోవాల్సిన అవసరం నీకేంట్రా? బైబిల్ కాలేజీలో క్లాసులు వింటున్నప్పుడు, మిషనరీల గురించి చదువుతున్నప్పుడు ఎంత ప్రేరేపించబడేవాళ్లం. ప్రస్తుతం కొందరు చేస్తున్న తప్పుడు బోధల గురించి చర్చించుకుంటూ ఎంత బాధపడేవాళ్లం. ఎప్పుడెప్పుడు ట్రైనింగ్ పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు ప్రభు సేవకు వెళతామా అని ఎంత ఆత్రంగా ఉండేవాళ్లం. కష్టమైనా నష్టమైనా దేవుని సంఘాన్ని బాగుచేయాలని, చావుకైనా తెగించి ఆత్మల్ని రక్షించాలని ఎంత రోషంగా ఉండేవాళ్లం. ఇప్పుడేంట్రా ఎలా అయిపోయారు? గాస్పల్ క్యాంపులో రాళ్ల మీద నడిచేటప్పుడు, నేల మీద పడుకున్నప్పుడు, ప్రభువు కోసం ఎవరెవరితోనో అవమానాలు భరించినప్పుడు సంతోషంగా అనుభవించాం. ఇప్పుడెందుకురా సుఖాల కోసం, ఘనతల కోసం ఎలా తపన పడుతున్నారు? ఎందుకురా ఇవన్నీ? ఇవన్నీ మనతో రావు, మనల్ని ప్రభువు దగ్గరికి వెళ్ళనివ్వవు. రే మారండ్రా, ప్రభువు మన కోసం ఎదురుచూస్తున్నాడు. మన మీద చాలా బాధ్యతుందిరా. ఎవడికి నచ్చినట్లు వాడు సంఘాన్ని తప్పుత్రోవలో తీసుకువెళ్ళిపోతున్నాడు. మీడియా ద్వారా సత్యమేంటో చెప్దాంరా. లక్షల ఆత్మలు రక్షణ లేక నశిస్తున్నాయి. ప్రయాసతో సువార్త చేద్దాంరా. దేవుడు మనకప్పగించిన సంఘాన్ని జాగ్రత్తగా కాపాడుతూ ప్రభువు దగ్గరికి చేరుద్దాం. ఆలోచించండ్రా.